రావాలి రాష్ట్రం మొత్తం ఎవరైనా అభివృద్ధి ఎలా జరగాలంటే కొడంగల్కొచ్చి వచ్చి చూసే విధంగా ఈనాడు మేము చేసుకుంటున్నాం మరి ఇంత కీలకమైన సందర్భంలో సర్పంచ్ ఎన్నికలు రాబోతున్నాయి మా యువకులు అందరు ఇక్కడ ఉన్నారు మా అక్కలు ఉన్నారు సార్ నువ్వు నిన్నైతే ఎమ్మెల్యే చేస్తే ముఖ్యమంత్రి అయితే మరి మా ఊర్లో పరిస్థితి ఏంది మోరేంది కరెంట్ ఏంది నీళ్ళేంది ఊర్ల సమస్యలు అని అడుగుతున్నారు నాకు తెలిసి రాబోయే మూడు నాలుగు రోజుల్లోనే రాష్ట్ర ఎన్నికల సంఘం సర్పంచ్ ఎన్నికల్ని నిర్వహించబోతుందని నాకు సమాచారం ఉన్నది ఈ వేదిక మీద నుంచి మా మిత్రులకు ప్రతి గ్రామంలో మంచోళ్ళని సర్పంచులుగా ఎన్నుకోండి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం అభివృద్ధిని అడ్డుకున్న వాళ్ళని సర్పంచులను చేయకండి అభివృద్ధికి సహకరించి నా దగ్గర వచ్చి కూర్చొని ఏమి కావాలనో అడిగి గ్రామ గ్రామంలో ఇంటింటికి సంక్షేమ పథకాలను అందించడమే కాకుండా ప్రతి గ్రామానికి రోడ్ ఉండాలి గుడి ఉండాలి బడి ఉండాలి తాగడానికి నీళ్ళ ట్యాంక్ ఉండాలి ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు అందాలి ప్రతి పేద అక్కకు చెల్లకు ఈనాడు మనం పెడుతున్న సారే చీర ఆడబిడ్డలకు చేరాలి అందుకే ఈనాడు పండుగ పూట కుటుంబ ఇంటి వాళ్ళు పెడితే తల్లిదండ్రులు పెట్టేది సొంత సోరదు పెట్టే చీర మనం సారేగా చూస్తాం అందుకే ఈనాడు ఈ రాష్ట్రంలో ఉండే కోటి మంది ఆడబిడ్డలకు కోటి చీరలు పెట్టడం ద్వారా పండగ పూట పెట్టే చీరే మా ఆడబిడ్డలకు సారే కావాలని ఈనాడు రాష్ట్రం మొత్తం నాణ్యత కలిగిన చీరలని మా ఆడబిడ్డలకు ఇస్తున్నాం అధికారులకు నేను ఆదేశాలు ఇస్తున్నా ప్రతి ఆడబిడ్డకు ఇంటికెళ్లి చీర అందించాలి వాళ్ళు వచ్చి అడిగితే కాదు మీరే ఇంటికెళ్ళి ఆడబిడ్డలకు చీర అందించాలి మీ సోదరుడు మీ అన్న మీ తమ్ముడు రేవంత్ అన్న మీకు చీర పంపించుడు పండుగ పూట ఈ చీర కట్టుకోండి అని ఆ చీర ఇవ్వండి ఎందుకంటే నాణ్యతతో కూడుకున్న చీర ఈనాడు ప్రభుత్వం ఇస్తుంది ఆనాడు ఇచ్చిన చీరలు కందిసేన్ కాడ బిడ్డలకు అడ్డం కట్టేది బెదిరియానికి మా అక్కలకు తెలుసు లేకపోతే ఇంటికాడ బర్రెలకు గొర్రెలకు దాపు కట్టేది ఇవాళ అట్లా కాకుండా ఆడబిడ్డలు కట్టుకునే చీర పండుగ పూట నాడు కట్టుకునే చీరను ఈనాడు మన ప్రభుత్వం ఇచ్చింది ప్రతి ఆడబిడ్డ చీర కట్టుకోవాలి ప్రతి ఆడబిడ్డకు ఆ చీర చేరాలి అధికారులు ఆ చర్యలు తీసుకోవాల్సిందిగా అటు నారాయణపేట కొడంగల్ కలెక్టర్లకు వికారాబాద్ కలెక్టర్లకు నేను ఆదేశాలు ఇస్తున్నా ప్రతి ఆడబిడ్డకు చీర చేరే విధంగా మీరు చర్యలు తీసుకోవాలి ఈ ఆడబిడ్డల చీర కట్టుకొని సంతోషంగా రేపు సర్పంచ్ ఓట్లలో అన్న చెప్పిన వాళ్లకు గ్రామాన్ని అభివృద్ధి చేసిన వాళ్లకు ఓటేసి రావాలి మా అక్కలందరికి ఒకటే సూచన ఎన్నికల రోజు ఓట్లేయడానికి మీకొచ్చిన చీర కట్టుకొని లైన్ లో నిలబడి ఇందిరమ్మ రాజ్యాన్ని మేము ఆశీర్వదిస్తున్నాం ఇందిరమ్మ రాజ్యమే కావాలని చీర కట్టుకోవడం ద్వారా మీ అభిమానాన్ని ప్రదర్శించండి మీ సోదరుడిని ఆశీర్వదించండి ఎందుకంటే ఆ చీరను పది రకాల డిజైన్లు చేపించి ఏ చీర మా ఆడబిడ్డలకు బాగుంటుందని పది రకాలుగా పరిశీలన చేసిన తర్వాత నిర్ణయం తీసుకున్నాం రేపు సర్పంచ్ ఎన్నికలు అత్యంత కీలకం కొడంగల్ నియోజకవర్గ అభివృద్ధికి ఈ సర్పంచుల కీలకం మంచి వాళ్ళను సర్పంచులుగా ఎన్నుకోండి మన నియోజకవర్గాన్ని రెండు వేల ముప్పై నాలుగు లోపల దేశంలో ఏ ఎమ్మెల్యే అయినా తెలంగాణ రాష్ట్రంలో కాదు భారతదేశంలో ఏ ఎమ్మెల్యే అయినా నియోజకవర్గం ఎట్లు ఉండాలి నియోజకవర్గాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలంటే దేశం నలుమూలల నుంచి కొడంగల్ నియోజకవర్గం పర్యాటక కేంద్రంగా కావాలి కొడంగల్ నియోజకవర్గం అభివృద్ధి చేసుకోవాలి పది సంవత్సరాలు రెండు వేల ముప్పై నాలుగు వరకు కొడంగల్ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా రాజకీయాలు పక్కన పెట్టండి రాజకీయాలు వస్తుంటాయి పోతుంటాయి అభివృద్ధి చేసుకున్నా